మా అమ్మోళ్ళ ఇంటికి మొగుడు పోయినా.
నమస్కారము, నాది పలమనేరు. మేము నా పేరు మంజుల. మా సీఎం గారు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు వదిలిండేది చాలా సంతోషం అనిపిస్తుంది. ధన్యవాదాలు మా సీఎం గారు.
ఇంకా లేదు, అది మామూలు సర్వీస్.
దాంట్లో కూడా ఇదే కాకపోతే
లేదు, ఇప్పుడు లేదు, ఏడు గంటలకి.
అన్నా శరత్ వాళ్ళ చెల్లెలునా?
సైడ్ రండి.
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడికి వెళ్తున్నారు? నెల్లిపట్ల.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సైడ్ నిలబెట్టండి, సైడ్ రా. యాడికి దూరుతున్నారమ్మా?
బస్సు కూడా
ఆడోళ్ళకి ఆడోళ్ళకి ఫ్రీ, మగవాళ్ళకి కాదు.
సార్ కొంచెం ఉండండి సార్, ఉండండి సార్, సార్ చాలా ఉండండి సార్.
సైడ్ రాబా, సైడ్ రా నాన్న. ఇట్లా వచ్చాను వీరప్పన్న, బయట వచ్చాను.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
లోపలికి వెళ్ళిపోమా.
అమ్మా, ఎక్కిన వాళ్ళు లోపలికి వెళ్ళిపోండి అమ్మా, ప్లీజ్. అందరూ వస్తున్నారు కదమ్మా, కింద వర్షం పడుతుంది కదా, కొద్దిగా ఎక్కిన వాళ్ళు లోపలికి వెళ్ళిపోండి అమ్మా, ప్లీజ్.
లోపలికి వెళ్ళిపోవాలక్క, లోపలికి పోవాలా.
కింద ఉండే వాళ్ళు తడిసిపోతారమ్మా, లోపలికి వెళ్ళిపోండి ప్లీజ్.
వెనక్కి రండి, రండి, వచ్చేయండి అక్క, వచ్చేయండి.
లోపలికి
లోపలికి వచ్చేయండి.
మీరు ఒక టికెట్ ఇస్తారు. జస్ట్ ఒక ప్రెస్
తీసుకున్నా టికెట్ ఇస్తాను.
లేదు సార్, ఫ్రీ టికెట్ సార్. జస్ట్ అలా నొక్కండి, టికెట్ వస్తుంది. అదే sir, W F T women's free ticket.
కొద్దిగా
వీడియో కోసం.
కౌన్సిలర్లు ఉన్నారులే.
ఓకే.
జనసేన ఓకేనా?
ఉండు ఉండు.
ఓకేనా?
ఎన్నికలకు మునుపు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా మన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఏవైతే ఎన్నికలకు మునుపు సూపర్ సిక్స్ పథకాలు మేము అమలు చేస్తామని చెప్పాడో, ఈ రోజుతో హండ్రెడ్ పర్సెంట్ సూపర్ సిక్స్ పథకాలను సూపర్ హిట్గా చేసినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందని చెప్పి, తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికే దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రాంతం చూస్తే పలమనేరులో పరిసర ప్రాంతాల్లో ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపు ninety six point Four percent hundred percent ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎలిజిబిలిటీ వస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో చాలా పత్రికల్లో చూసా, ప్రతిపక్ష నాయకులు దీంట్లో అందరికీ ఎలిజిబిలిటీ లేదు, మొత్తం అన్ని చోట్ల తిరిగే పరిస్థితి లేదు, ఇది ఊరికే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారని చెప్పే ప్రయత్నం అయితే వాళ్ళు చేస్తున్నారు. అటువంటిది ఏమీ లేదు. ఈ నియోజకవర్గంలోనే దాదాపు ninety six point four two percent eligibility ఉన్నారు. అది కూడా పక్క రాష్ట్రాల్లో మాదిరి కాకుండా పక్క రాష్ట్రాల్లో ఆ జిల్లాలకే పరిమితం చేస్తే, ఇక్కడైతే కుప్పం నుంచి శ్రీకాకుళం దాకా, శ్రీకాకుళం నుంచి కుప్పం దాకా ఎక్కడికైనా వెళ్ళని మహిళలందరికీ కూడా ఉచితంగా బస్సు సౌకర్యం, ప్రయాణ సౌకర్యం చేసేటువంటి సౌకర్యం ఈ రోజుతో కూడా మొదలు పెట్టడం జరిగింది. ఉమెన్కి అంతా మహిళలందరికీ కూడా ఫ్రీ టికెట్లు ఇప్పుడే మొదలు పెట్టారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అక్కడ రాష్ట్రంలో మరి అమరావతిలో, విజయవాడలో దాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు అన్ని నియోజకవర్గాల్లో అందరూ శాసనసభ్యులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మొత్తం కూడా దీన్ని మొదలుపెట్టి చేయడం జరుగు జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఆ రోజు మేము చెప్పినట్టు ఒకటి పెన్షన్లు పూర్తి స్థాయిలో ఇస్తామన్నాం. ఇమీడియట్గా కూడా అధికారం వచ్చిన వెంటనే మూ మూడు నుంచి నాలుగు వేలు చేయడమే కాకుండా మేము ఏ రోజైతే చెప్పామో ఆ రోజు చెప్పిన మాట ప్రకారం ఆ మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఒకే దఫా అమలు చేసాం. అదేవిధంగా గ్యాస్ కనెక్షన్లు ఇస్తానన్నాం. దీపం పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేసాం. అదేవిధంగా ఎంతమంది చదువుకునేటువంటి పిల్లలున్నా ఆ తల్లిదండ్రులకు ఆ తల్లి ఆ తల్లి ఖాతాలో మరి అదేవిధంగా బిడ్డలకు సంబంధించినటువంటి ఖాతాల్లో పూర్తిగా మేము తల్లికి వందనం కార్యక్రమం వేస్తామన్నాం. దాన్ని పూర్తిగా కూడా అమలు చేయడం జరిగింది. ఎంతమంది పిల్లలు ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఐదు మంది ఉన్నా వాళ్లకు పదిహేను వేల రూపాయలు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో, అంటే పదమూడు వేలు వాళ్ళకి వేయడం, రెండు వేలు ఆ స్కూల్కి సంబంధించినటువంటి అకౌంట్కు ఆ పిల్లల బాగోగుల కోసం ఆ కార్యక్రమాలు చేయడం కోసం కూడా దాన్ని అకౌంట్లో వేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా రైతులకు సంబంధించి రైతులకు ఆ కార్యక్రమాన్ని కూడా మొన్ననే కూడా మొదలుపెట్టి చేయడం జరిగింది. ఇరవై వేల రూపాయలు మేము ప్రతి రైతుకు బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తామని చెప్పాం. దానికి సంబంధించి మొదటి విడత ఏడు వేల రూపాయలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కలిసి వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరిగింది. రెండవ విడత ఏడు వేలు, మూడవ విడత ఆరు వేలు దాన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది. ఈ రోజుతో ఏదైతే ఈ యొక్క ఉచిత మహిళలందరికీ కూడా ఉచిత బస్ సౌకర్యం కూడా ఈ రోజు దాన్ని మొదలు పెట్టాం. అందుకే మొట్టమొదటగా మేము ఇచ్చినటువంటి మాట ప్రకారం ఆ సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో వాళ్ళు చేసినటువంటి ఏవైతే ఆ రోజు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. ఈరోజు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ, మద్య నిషేధానికి సంబంధించి మద్యాలకు మద్యకు సంబంధించి వాళ్ళు పూర్తిగా గత ప్రభుత్వంలో మేము మద్య నిషేధం చేస్తామని ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి చెప్పి, తర్వాత వాళ్ళు పూర్తిగా కూడా ఆ మద్యాన్ని ప్రజల ఆరోగ్యంతో ఆడుకునేటువంటి పరిస్థితుల్లో దాని ద్వారా మరి ఆ మద్యం ద్వారా డబ్బులు విపరీతంగా కూడా దోచుకునేటువంటి సందర్భాన్ని అన్ని కూడా కంట్రోల్ చేసి ఈరోజు నాణ్యమైనటువంటి మద్యమే ఇవ్వడమే కాకుండా రాష్ట్రానికి ఆదాయాన్ని కూడా పెంచేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఈరోజు అమరావతి కానీ పోలవరం కానీ వాటినన్నింటినీ కూడా గాడిలో పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రం నుంచి తరిమేసినటువంటి పెట్టుబడిదారులందరినీ కూడా గత ప్రభుత్వంలో మళ్ళీ తిరిగి రాష్ట్రానికి తీసుకురావడం, ఈ ప్రాంతంలో మళ్ళీ కూడా పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళకి ఆ నమ్మకాన్ని కలిగించేటువంటి కార్యక్రమాన్ని చేయడం, అన్ని విధాలుగా కూడా ఈ రాష్ట్రంలో వాళ్ళు చేసినటువంటి తప్పులు సరిచేసుకుంటూ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటూ ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకువెళ్ళే పని పూర్తి స్థాయిలో చేయడం జరుగుతూ ఉందని చెప్పి తెలియజేసుకుంటాను. ఏం చేయాలా? గాడి తిప్పుకోరు రావాలనా?
మా పార్టీ వచ్చినాక మా తెలుగుదేశం పార్టీ అన్ని సౌకర్యాలు చేస్తున్నారు. మా చంద్రబాబు నాయుడు గారు, మా అమరన్న గారు మా పలమనేరులో అన్ని సౌకర్యాలు ఆడవాళ్ళకి ఏం చెప్పినారు ఆ పథకాలన్నీ ఇచ్చినారు. ఫస్ట్ గ్యాస్ సిలిండర్లు ఇచ్చినారు. రెండోది బియ్యము నెల నుంచి పదహైదు దినాల వరకు ఆడవాళ్ళకి సౌకర్యం లేకుండా ఉంటే బండ్లు పెట్టి ఆ సౌకర్యం కూడా కల్పించినారు. మళ్ళా వచ్చిందనో అమ్మ వందనం, అది అందరి పిల్లలకి ఎంతమంది ఉన్నారో అంతమందికి వేసినారు. ఇప్పుడు బస్సు ప్రయాణం కూడా ఈ పొద్దు నుంచి ఆగస్టు పదహైదు నుంచి బస్సు ప్రయాణం ఉచితంగా అన్ని ఆ మహిళలకి ఇస్తున్నారు. అందరూ ఆధార్ కార్డు కానీ అన్ని తీసుకొని వచ్చి మీ మీ ఊర్లకి ఎక్కడ పోవాలా అక్కడ ఇచ్చి కండక్టర్కి మీకు అన్ని చేసుకొని.
అందరూ వచ్చినట్టు వచ్చేసినట్టున్నారు. వాన తగ్గిపోయిందా? వాన తగ్గిపోయినట్లుంది కింద.
పద సైడ్ రండి.
ఇప్పుడు వచ్చేసినారు అందరూ.
మీరు ఇంకా వెనకాల పోండి.
నారాజన్న, నారాజన్న నువ్వే.
స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి, స్త్రీ శక్తి.
అమరన్న గారి నాయకత్వం,
గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. Thank you M L A sir, thank you, thank you, thank you, thank you C M sir, thank you, thank you, thank you.
Okay.
మళ్ళీ వస్తాం. ఎక్కేసి ఇప్పుడు రాజకీయంలో పోండి ఫ్రీ.
మనమేం ఎక్కే పని లేదు సార్.
ఎవరు ఈ జిలాన్ సర్కిల్.
నమస్కారము, నాది పలమనేరు. మేము నా పేరు మంజుల. ఆ, మా సీఎం గారు ఆడవాళ్ళకి ఫ్రీ బస్సులు వదిలిండేది చాలా సంతోషం అనిపిస్తుంది. ఆ, ధన్యవాదాలు మా సీఎం గారు.
అందరికీ నమస్కారము. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి విషయం అన్నమాట. ఈరోజు స్వాతంత్ర దినోత్సవం రోజున మాకు స్వాతంత్రంగా బస్సు ప్రయాణంలో ఉచితంగా ప్రయాణించే అంటే హక్కును కల్పించినటువంటి మా సీఎం చంద్రబాబు నాయుడు అన్నకి ధన్యవాదములు తెలుపుతున్నాము. ఆడబిడ్డలకి పుట్టింటి మీద ఆశ ఎక్కువ. అలాగే మా అన్న మా ఆడబిడ్డలకి పుట్టింటి కానుకగా ఈరోజు సూపర్ సిక్స్ భాగంలో స్త్రీ శక్తి పథకాన్ని అందించినందుకు చాలా ధన్యవాదములు తెలుపుతున్నాము. అదేవిధంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు కూడా ఇక్కడ ఫ్రీగా ఉంది. మహిళలకు అండగా ఉంటూ ప్రతిదీ కూడా సౌకర్యంగా చే చేస్తున్నటువంటి మా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. ఇన్ని రోజులు పక్క రాష్ట్రాల వైపు చూస్తుండే వాళ్ళం అన్నమాట. ఆ రాష్ట్రంలో ఫ్రీగా ఉచిత బస్సు, ఈ రాష్ట్రంలో ఫ్రీగా ఉచిత బస్సు మా మహిళలకి ఎప్పుడూ లేదు అన్నటువంటి ఫీలింగ్ అనేది ఉండేది. ఈరోజు మాకు ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించి మాకు ఆ కోరికను తీర్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. అలాగే మా మా నియోజకవర్గపు ఎమ్మెల్యే అమరన్నకి ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. జై హింద్.
మహిళలు దిగినే ఉండు, ఆడ సునీత వస్తాను వస్తాను.
అంతా కేజీ స్కూల్.
అవును సార్.
ఓ, ఈరోజు ఇండిపెండెన్స్ డే పోయిండ్రా?
వన్ వీక్ అక్కడే ఉన్నాం సార్.
సంతోషం. బాగా చదవండి, చదువుతారా? Okay, good. Thank you మా.
మీరు ఆడొచ్చినారు కదా, మళ్ళీ ఏంటికి?
ఉన్నారు కదా, ఎక్కినా పోయినా అయిపోయింది.
అన్ని బస్సులకి
సాఫ్ట్వేర్ వచ్చేసిందా? ఇప్పుడు ఆ నిలబడిన వాళ్ళందరికీ ఫ్రీ టికెట్ కదా. ఇప్పుడు దీంట్లో ఎక్కిండే వాళ్ళు
కాదు నాన్న, ఇప్పుడు ట్రిప్ మార్చుకుని చేసేచ్చు కదా?
లేదు సార్, ఆ టైంలోనే ప్రోగ్రామ్
అదే టీంలోనే ఇచ్చేచ్చా? ఓకే.
ఇప్పుడు వీళ్ళకి ఇది ఆడిపోతుంది బస్సు.
చిత్తూరు. అవును సార్, చిత్తూరే సార్ ఇది.
ఆ పల్లె వెలుగులో ఎక్కడ పోతుంది అది?
సార్ అది వచ్చి మదనపల్లి సార్.
అది కూడా ఫ్రీనే.
అవును సార్.
దాంట్లో ఉన్నారు మనుషులు
చేతి చించిన కొంచెం.
బాగా వెడల్పు అంతా పనిచేయనికా? మీరు పనిచేయనికా? టికెట్ ఏం తీసుకునే పనిలో ఫ్రీ మీకు తెలుసునా? మీరంతా ఫ్రీనే, టికెట్ ఎవరు కొట్టద్దండి. ఇప్పుడు నుంచి రైట్, ఏడన్నా తిరగచ్చు మీరు, ఏడేమైనా ఫ్రీగా పోవచ్చు. సరేనా? రైట్ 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 మొత్తం ఫ్రీ. నువ్వు ఏడన్నా పో, బస్సు స్ట్రైట్గా లేదనుకో తిరుపతి పో, అటుకో మారుకో ఇంకో దాంట్లో ఎక్కిపోతా ఉంటా. ఏడికి పోయినా ఫ్రీ. ఎక్స్ప్రెస్లో కూడా ఫ్రీ, పల్లె వెలుగు ఫ్రీ, ఎక్స్ప్రెస్లో ఫ్రీ, అన్ని ఫ్రీ. కొన్ని బస్సులు తప్పించి అన్నిట్లో ఫ్రీ, ఏడన్నా తిరగచ్చు. సరేనా? రైట్.
ఈడ ఈడ పనికి లేదా? తీయచ్చు కదా.
నేను ఆ సర్వీసులు ఇస్తాను
సార్ సార్ కొద్దిగా జరగండి సార్.
ఆధార్ కార్డు పెట్టుకోండవా? Very good.
బా ఒక టికెట్ కొట్టి ఉండు బా.
టికెట్ టికెట్ చూసే పనే లేదు, పో.
కొంచెం తక్కువ.
పుంగనూరు ఎవరు? ఓ ఉందా? ఏంలా? నీకు ఒకరి దానికే అదేడికే చిన్న పిల్లకేనా? ఉందా?
తీసుకో తీసుకో తీసుకో.
మీరు ఎక్కడికమ్మా?
పంజాని.
ఇద్దరు ఒకటేనా? సరే, రెండు కొట్టేసారు సార్ టికెట్స్, రెండు కొట్టేసారు.
దాంట్లో ఇద్దరు కావాలంటే మనం సెలెక్ట్ చేసుకోవాలి సార్. ఇద్దరు మహిళలు ఉంటే మోడల్ సార్ చేసి సార్ టూ సార్.
ఎట్లా చేయొచ్చు?
అంటే ఇక్కడ జనరల్ ఉంది సార్, దీనికి వెళ్ళేసి ఇక్కడ వెళ్ళేసి ఇక్కడ స్త్రీ శక్తి ఉంది సార్, దాన్ని నొక్కగానే స్త్రీ శక్తి వస్తుంది.
అవును,
ఇప్పుడు టూ నొక్కుతాం సార్, నొక్కగానే క్యాష్ ఇక్కడ జీరో.
ఇద్దరికి ఒకటే, సరేనా? రైట్. నీకు లేదు, చిల్లర ఇవ్వాల్సింది. నీకు లేదు, నీకు నేను ఇవ్వాల్సిందే రెండు. సరేనా?
ఫ్రీ బస్ పెట్టిందని చాలా సంతోషంగా ఉంది. నా పేరు చంద్రమ్మ సార్. ఫ్రీ బస్సు పెట్టిందని చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ బస్సు పెట్టిందని చాలా సంతోషంగా ఉంది.
నలుగురు ఆడాలే.
ముసలి వాళ్ళకంత లేదన్నా. మొగోళ్ళకి లేదు, ముసలి వాళ్ళకి కూడా లే.
నలుగురికి ఫ్రీనే.
ఎట్లుంది ఇంకా?